హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Divya Reddi. ఈరోజు మన ఛానల్లోకి వచ్చేసి లంచ్లోకి కొబ్బరి అన్నం చేశానండి. కొబ్బరి పలావ్. క్లైమేట్ చాలా కూల్గా ఉందంటే కొబ్బరి పలావ్ అయితే చేశానండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులోకి నాన్ వెజ్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. బట్ కార్తీక మాసం వల్ల అయితే నేను నాన్ వెజ్ కర్రీ అయితే వండలేదు. ఇంకా ముందుగా అయితే ఒక కొబ్బరికాయ తీసుకుని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన దాన్ని అయితే మిక్సీ జార్లో వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకొని ఇంకా జల్లెడలో అయితే కొబ్బరి నుంచి కొబ్బరి పాలు అయితే ఇలా తీసుకోవాలి. మిగిలిన కొబ్బరితో మనం ఏదైనా స్వీట్ అయితే చేసుకోవచ్చండి. ఇంకా కొబ్బరి పాలు అయితే రెడీ అయిపోయినాయి. ముందుగా కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసాక ఆయిల్ బాగా హీట్ ఎక్కినాకైతే ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఆనియన్స్ని అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ బిర్యానీ స్పైసెస్ ఏం వేయడం లేదండి. ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా మగ్గినాకైతే మనం వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా మగ్గినాకైతే కొంచెం నేను కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీకు కావాలంటే స్కిప్ చేసేయచ్చు, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. పుదీనా కొత్తిమీరని బాగా కలిపేసుకొని ఇంకా బాగా మగ్గినాక ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ థర్టీ మినిట్స్ అయితే నానబెట్టుకున్నాను. రైస్ని ఇలా కలుపుకోవాలండి, లైట్గా కలుపుకోవాలి, లేకపోతే విరిగిపోతాయి. ఒక గ్లాసుకి ఒకటిన్నర కొబ్బరి పాలు అయితే వేసుకున్నానండి. కొబ్బరి పాలు వేసుకున్నాకైతే అటు ఇటు కలిపేసుకోవాలండి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే చూసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలి. ఫైవ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మీడియం టు హైలో అయితే పెట్టుకోవాలండి. ఇంకా స్టవ్ ఆపేసి ఇంకా వేడి వేడిగా ఇంకా చూస్తే కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇలా కొబ్బరి అన్నం చేసుకుండి చాలా టేస్ట్గా అయితే ఉంది. అలాగే సర్వ్ అయితే చేసుకోవడమేనండి. ఇందులోకి అయితే నేను కర్రీ అయితే కాలీఫ్లవర్ని ఆలు కర్రీ అయితే చేశానండి. అలాగే మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. Bye bye.